అగ్రిగోల్డ్ వ్యవహారంలో మాజీ మంత్రి జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు కొనసాగిస్తున్నారు తెల్లవారుజామునే పదిహేను మంది ఏసీబీ అధికారులు చేరుకుని తనిఖీలు చేపట్టారు అమ్మాపురంలో సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేసి విక్రయించినట్లు గుర్తించారు తనిఖీల అనంతరం జోగి కుమారుడు రాజీవ్ ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు నా కుమారుడు అమెరికాలో చదువుకొని వచ్చాడు ఎంఎస్ చేశాడు లో జాబ్ చేసి వచ్చాడు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి ఎగ్రీగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి అంటే అభవం స్వభావం తెలియని కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇప్పుడు రాజకీయంగా మా మీద కక్ష తీర్చుకోవచ్చు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు తీసుకురావచ్చు మీరు అమలు చేయనివచ్చు మా మీద ఎందుకు సార్ నేను గానా నా కుటుంబం గానా ఎగ్రిగోల్డ్ ఆస్తులో గాని ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబడ్డులు ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఊరేసుకుంటాం